Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను టమాటా చట్నీ చేస్తున్నాను. ముందే అనుకోలేదన్నమాట, ముందు అనుకోలేదు నేను వీడియో తీద్దామని. అంటే టమాటాలు కూడా నేను చూపిస్తుంటే, కట్ చేసేటప్పుడు కూడా చూపిస్తుంటే, అన్నీ కట్ చేసినాక వీడియో తీయాలనిపించింది. సరే అన్నీ కట్ చేసినా కదా అని వీడియో తీద్దామని అనిపించింది కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది టమాటా చట్నీకి రెండు కేజీలు, ఇవి రెండు కేజీల టమాటాలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేస్తాను. కొద్దిగా మనం నూనె వేసుకుందాము, ఎందుకంటే మనకు అడుగు అంటుతుంది. అడుగు అంటకుండానే నేను ఆయిల్ వేస్తున్నాను, ఈ నూనె వేస్తున్నాను. మంచిగా మనకు మెత్తగా కూడా ఉడుకుతాయి అన్నమాట. ఇది మొత్తం వేసేస్తున్నాను. మనం తర్వాత పోపులో మళ్ళీ వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇది కొద్దిసేపు వేడిగానే ఉంచుదాము. కొద్దిగా వేడి అయినాక స్టీల్ది కదా, మనం మళ్ళీ చిన్నవి చేసుకుందాము. ఎందుకంటే స్టీల్ది మాడే ఛాన్స్ ఉంటుంది. మనకి తెల్ల గిన్నెలు అయితేనేమో అవి జర కొంచెం మాడే ఛాన్స్ ఉండదు అనమాట. ఇప్పుడు సాల్ట్ మాత్రం వేయట్లేదు, ఎందుకంటే సాల్ట్ వేస్తే మొత్తం మనకు వాటర్ వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనకు లిక్విడ్ మొత్తం వాటర్ వచ్చేస్తుంది, అందుకే నేను వేయట్లేదు. మనం సగం కన్నా ఎక్కువ ఉడికినాక అప్పుడు, ఎందుకంటే నీరంతా తగ్గిపోతుంది కదా, ఆ టైంలో మనం సాల్ట్ వేసుకుందాము. అప్పుడు వేసుకుంటే మళ్ళీ మనకి ఏదన్నా ఉడకంది ఉంటాయి కదా, అప్పుడు మళ్ళీ ఉడుకుతాయి అన్నమాట, మెత్తగా ఉడికేస్తుంది అనమాట. అందుకే నేను ఇప్పుడు సాల్ట్ వేయట్లేదు, తర్వాత వేస్తాను. ఇది ఎందుకంటే టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఇప్పుడు సిమ్లో పెడుతున్నాను. ఇక నేను పెద్దగా పెట్టాను కదా, సిమ్లోనే పెడతాను, ఎందుకంటే స్టీల్ది కాబట్టి. ఇది నేను దగ్గరకు వచ్చే ముందు, నేను సాల్ట్ వేసే ముందు నేను చూపిస్తాను, ఓకేనా? టమాటా రసం అంతా మనకు పీల్చుకుందండి. ఇక చూడండి, ఎందుకంటే నేను సాల్ట్ వేయలేదు, సాల్ట్ వేయలేదన్నమాట. ఇప్పుడు టమాటా నీరంతా గుంజేసింది. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ సాల్ట్ వేస్తే కొత్తగా నీరు మళ్ళీ వస్తుంది. మనం చూసుకొని వేసుకుందాము.
ఐదు స్పూన్స్ వేసాను, తర్వాత చూసుకుందాము. ఒక పది నిమిషాలు ఉంచేస్తే అయిపోతుంది ఇక, ఎందుకంటే నీరంతా గుంజింది కదా, ఇంకా కొంచెం కొంచెం ఉంటుంది నీరు అనేది. ఇక ఇట్లా ఇది ఇంకో పది నిమిషాలు అయితే అయిపోతుంది. ఇక మనం పోపు పెట్టేసుకుంటే రెడీ అవుతుంది. ఇంకా పది నిమిషాలు ఉండని. మూత మూత పెట్టట్లేదు, మూత పెడితే ఇంకా నీరు పుడుతుంది అనమాట. మూత పెట్టకపోతే నీరంతా ఎగిరిపోతుంది, అందుకోసమే నేను మూత పెట్టలేదు. మళ్ళీ తర్వాత చూపిస్తానండి పది నిమిషాలు అయినాక. మనకు మంచిగా మెత్తగా అయిందండి. ఇగో మంచిగా ముక్కలు లేకుండా మెత్తగా అయింది, స్మూత్గా అయిపోయింది. మనం దించేసుకుందాం. ఇంకా పోపేసు మనం పోపేసుకుందాం ఇప్పుడు. ఇది మనం గిన్నెలోకి తీసుకొని మళ్ళీ చూపిస్తానండి. ఇది మళ్ళీ కడిగేసుకొని మనం దీంట్లోనే పోపు పెట్టేసుకుందాము. ఇందులో తీసి పెట్టేస్తాను, ఇందులో పెట్టేస్తాను, మళ్ళీ చూపిస్తాను నేను. ఇది కడిగేసుకొని ఇందులోనే పెట్టేసుకుందాం. మనం మనం రెడీ చేసుకుందాము పోపుకు. ఇగో ఇలా తీసేసుకున్నా చట్నీ మంచిగా స్మూత్గా మంచిగా అయింది. ఇందులో పోపు వేసుకుందాం. నూనె మంచిగానే వేస్తున్నాను. ఆవాలు వేసుకుందాము. ఒక స్పూన్ అని వేసాను. జీలకర్ర కూడా ఒక స్పూన్ అంతా వేసుకుందాము. మనం మిరపకాయలు కూడా వేసుకుందాము, ఎండుమిర్చి.
ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు స్టీల్ది కదా, మళ్ళీ తర్వాత వేసుకుందాము. తర్వాత ముట్టించుకుందాము. మళ్ళీ అల్లం ఎల్లిగడ్డ వేయాలి కదా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాము, ఎందుకంటే స్టీల్ది కదా కాబట్టి నేను ఆపుకుంటూ ఆపుకుంటూ ముట్టిస్తాను. ఒకటి వేసినాక తీసేసుకుందాము. మళ్ళీ స్టవ్ ముట్టించుకుందాము. మనం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకుందాము, ఎందుకంటే టమాటా చట్నీలో జీలకర్ర మెంతుల పొడి వేస్తే బాగుంటుంది. చాలు, ఒక స్పూన్ అంతా వేసాను. మనము ఆవాల పొడి తర్వాత వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. కొద్దిగా అంతనే వేస్తున్నా, ఎక్కువ వేస్తలేను.
కారం కూడా వేసేస్తున్నాను. ఇది మంచి కారమే ఉంటుంది. టూ స్పూన్ వేసాను. మనం ఇది టమాటాది కూడా వేసేసుకుందాము, ఎందుకంటే ఏదైనా పదన ఉన్నా కూడా మళ్ళీ పీల్చేసుకుంటుంది అనమాట. మనకు పదన ఉండొద్దు. ఇది మనము కొంచెము ఇట్లా దించుతున్నాను, ఒక పెంక పెట్టి పెట్టేసుకుందాము, ఎందుకంటే మాడుతుంది. ఇంకా కొద్దిగా ఏమైనా మనకు వాటర్ ఇందులో ఏమైనా ఫామ్ అయితే మొత్తం మనకు గుంజేస్తే చట్నీ ఖరాబ్ కాదు. పెంక పెట్టుకున్నాను. కొద్దిగా కొద్దిసేపు మనం పెద్దగా పెడతాము పొయ్యిని, దీని మీద పెట్టేద్దాం అనమాట. మనకి ఎందుకంటే ఇది స్టీల్ది కదా, మాడదు. మనం పొయ్యి మీద డైరెక్ట్ పెడితే ఇది మనకు స్టీల్ది కాబట్టి మాడుతుంది. మనం కొద్దిగా వేడిగా కాగానే పెంక ఇది మనం సిమ్లో పెట్టేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. అప్పుడు కొంచెం వేసాను కదా, ఇంకా కొంచెం వేసుకుందాము. మనకు సాల్ట్ తక్కువైనా కూడా ఖరాబ్ అవుతుంది. బాగుంది కదా చట్నీ. సిమ్లో పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఇది కొద్దిసేపు ఉడకని మంచిగా కొంచెం మెల్లంగా ఉడుకుతుంది, ఏం మాడదు. స్టీల్ దాంట్లో చేస్తే ఇట్లా చేసుకోవాలి. మనకు అంతా రెడీ అయినాక అట్లా కొద్దిగా అంతా మనకు ఏదన్నా వాటర్ అనేది ఉంటే మొత్తం గుంజేస్తుంది మంచిగా. నూనె తేలినప్పుడు మనము దీన్ని మంచిగా మనకు నూనె తేలుతుంది కదా, అప్పుడు బంద్ చేసుకుందాం. ఎందుకంటే అప్పుడు వాటర్ అనేది ఉండదు అనమాట. తర్వాత మనము ఆవ పొడి వేసుకుందాము, ధనియా పొడి వేసుకుందాము, తర్వాత వేసుకుందాము. ఇప్పుడు తర్వాత చూస్తాను మళ్ళీ. మనం కొంచెం ధనియా పొడి వేసుకుందాము. టూ స్పూన్ వేసాను ధనియా పౌడరు. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక మనకు స్టవ్తో అవసరం లేదు. ఇది ఆవ పొడి, ఎందుకంటే నిల్వ కూడా ఉంటుంది అన్నమాట మనకు. కొంచెం వేసాను, ఒక స్పూన్ అనుకో. ఇప్పుడు కలిపేసుకుందాం. ఇక కలిపేసినాను. ఒక మనకు ఒక ఐదు నిమిషాలు ఉంచినాక మళ్ళీ చూపిస్తాను. మనకు తొక్కు చల్లగా అయిపోయింది, కిందికి దించేసుకుందాము. మనకు పొద్దున వరకు ఇంకా నూనె మంచిగా వేరుతుంది అనమాట. ఆయిల్ మంచిగా వేసాను, ఎందుకంటే తొక్కు నిలుస్తుందని. టమాటా చట్నీ ఇలా రెడీ చేశానండి ఈరోజు నేను. మనకు నెల రోజులైనా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఎండాకాలం కదా. మనం ఇష్టం ఉంటే చింతపండుతో కూడా చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ చింతపండు వేయలేదు, మామూలుగానే చేశాను నేను. సింపుల్గా ఇలా రెడీ చేసుకున్నానండి టమాటా చట్నీ. ఈరోజు వీడియో ఏదేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.